హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ సీజన్లో మల్లెపూలు బాగా పూస్తాయి కదా. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా పూసాయి కదా ఈ సీజన్లో కాబట్టి చాలా అంటే చాలా బాగా పూసాయి. ఈ కొయ్యడానికి అయితే చాలా టైం పడుతుంది, సువాసన వస్తుంది.
వీటి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.
పక్కన నడుచుకుంటూ వెళ్తుంటేనే స్మెల్ అయితే అదిరిపోతుంది.
మేమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చాము. ఎండ వస్తే
అస్సలు కొయ్యలేము కదా అనేసి ఎర్లీ మార్నింగ్ వచ్చి కొన్ని పువ్వులు అయితే కోసుకున్నాము. అలాగే కొన్ని మొగ్గలు పువ్వులు రెండింటిని కోసుకున్నాము.
ఇలా చూస్తుంటేనే ఇలా ఉండిపోవాలనిపిస్తుంది. చాలా.
బాగుంది అసలు. ఆ పువ్వులంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. పువ్వులు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో ఈ రెండు పువ్వులు. మొత్తం మీద ఏదోలాగా కష్టపడి కష్టపడి పువ్వులనైతే కోసుకున్నాము. కోసుకుని స్లోగా ఇంటికి నడుచుకుంటూ వచ్చాము. వచ్చిన తర్వాత ఎలాగా మాల కట్టాలి కదా అనేసి ఇంటికాడ కొన్ని కనకాంబరాలు పూసాయి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. వాటిని కూడా చక్కగా ఒకసారి చూడండి ఎంత బాగున్నాయో, బాగా పూసాయి పువ్వులు. ఈ పువ్వులన్నింటిని కోసుకుని మల్లె మొగ్గలు కనకాంబరాలు రెండు మిక్స్ చేసి మాల అయితే కట్టుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఎక్కువసేపు ఉండలేం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ఎండ మామూలుగా లేదు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.